రాజలక్ష్ములకి అభినందనలు, శుభాభినందనలు. డాక్టర్ సర్వేపల్లి అజయ్ కుమార్, డాక్టర్ లక్ష్మీ శారద గారుల గారాల బిడ్డలుగా జన్మించి తల్లిదండ్రుల బాటలో వైద్య వృత్తిని ఎంచుకుని తాము కూడా ప్రముఖ వైద్యులుగా రాణిస్తుండడం విశేషం. మరోవైపు సంగీతాన్ని ప్రవృత్తిగా ఎంచుకుని చిన్నతనం నుండే సాధన చేసి కర్ణాటక శాస్త్రీయ సంగీతంలో దేశవ్యాప్తంగా ఎన్నో కచేరీలు చేసి పేరుగాంచారు. ఆల్ ఇండియా రేడియోలో ఏ గ్రేడ్ సాధించారు. మద్రాస్ మ్యూజిక్ అకాడమీ నుంచి ఉత్తమ గాన కళా కోవిదులుగా అవార్డులు అందుకుని సంగీత రంగంలో ఆణిముత్యాలుగా నిలిచారు. నెల్లూరుకు చెందిన తొలి గురువు శైలజ వాణిశ్రీ గారైతే, హైదరాబాద్కు చెందిన డాక్టర్ వైఎస్ బాలసుబ్రహ్మణ్యం గారి దగ్గర మెళకువలను పుణికి పుచ్చుకొని గత ఎనిమిది సంవత్సరాలుగా ఈనాటి కర్ణాటక శాస్త్రీయ సంగీతానికి అగ్రతాంబూలం అందుకుంటున్న పద్మభూషణ్ డాక్టర్ సుధా రఘునాథన్ గారి శిష్యరికంతో కర్ణాటక సంగీతంలో రాణిస్తూ ఎన్నో కచేరీలు, ఎన్నో అవార్డులు, మరెన్నో ఘన సత్కారాలు అందుకుంటున్నారు. పరమ పూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి వారి దివ్యాశీస్సులను పొంది వారి ఆశ్రమానికి మీరు ఆస్థాన విదుషీమణులు కావడం వీరి భాగ్యం, పూర్వజన్మ సుకృతం. సంగీత సుధలను భక్తిగాన రసామృతంగా పానం చేస్తూ, గానం చేస్తూ, తీయని తెలుగుల పాటలమ్మలకి జీవం పోస్తూ, అందరికీ భక్తి సంగీత పారవస్యాన్ని కలుగజేస్తూ, రాగరంజితమైన సంగీత తేజో సామ్రాజ్యంలో శారద వీణయ్యల నల్లనయ్య వేణువుల దైవ గానాలతో తరిస్తున్నారు, పులకరించి పరవశిస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ మధుర స్వరం వారికి ఆ భగవంతుడిచ్చిన వరం. నందమూరి నటసింహం యువరత్న బాలకృష్ణ గారు అద్వితీయంగా నటించిన అఖండ టూ చిత్రంలో మన సర్వేపల్లి సిస్టర్స్ రెండు భక్తి గీతాలను అత్యద్భుతంగా గానం చేసి అఖండ ఖ్యాతిని ఆర్జించడం సింహపురి సీమకే గర్వకారణం. పాటల కోయిలమ్మలైన మన శ్రేయ రాజలక్ష్మిలను కళాంజలి మనసారా అభినందిస్తుంది. సంగీత రంగంలో మరెన్నో విజయాలను సాధించాలని, ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ స్వరరాగమయి, I repeat, స్వరరాగమయిలనే బిరుదులో వారిని హృదయపూర్వకంగా సత్కరిస్తోంది కళాంజలి.
ఈ సన్మాన పత్రాన్ని రచన ఈ సన్మాన పత్రం రచించినటువంటి రచన గీత రచయిత మద్దూరు శ్రీనివాసులు గారు, అలాగే మా కళాంజలి గౌరవాధ్యక్షులు వీరిశెట్టి అదరత్ బాబు గారు, కళాంజలి అనంత్ వ్యవస్థాపకులు, అలాగే P Vishnuvardhan Reddy classic graphics, ఒకటి రెండు రెండు వేల ఇరవై ఆరు, టౌన్ హాల్, నెల్లూరు. ఈ సన్మాన పత్రాన్ని అందించవలసిందిగా శివప్రభాత్ రెడ్డి గారిని, అదరత్ బాబు గారిని అభ్యర్థిస్తున్నాను.
బ్రో ఫోటోలు కూడా వేసేసి. ఫోటోలు అంటే చిన్న ఇక్కడ దాకా వేస్తా అనుకున్నా, మొత్తం వేసేసి ఫుల్ వేసి.
చదవండి సార్.
यो वैतान् ब्रह्मणो वेद अमृतेनावृतां पुरीं तस्मै अयं वो
అయం శ్రీ
समानानामुत्तमश्लोको अस्तु।
సంజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జానద విజానదో
సంకల్పమానం ప్రకల్పమానమపకల్పమానమపలుప్తం లుప్తం శ్రేయోమసేయాయ సంభూతం భూతం చిత్రం కేతు ప్రభానాభా సంభాన జ్యోతిష్మాగస్తేజస్వానాథభగ్రస్తవన్నభితవన్న రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః భవతి శతాయ పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతమానం వాగ్దేవత సరస్వతీదేవి అనుగ్రహ
అనుగ్రహకటాక్షసిద్ధిరస్తు.
సకల రంగాయాం ఉన్నతస్థితి ప్రాప్తి సిద్ధిరస్తు.
అస్తు.
సంతోషం.
తర్వాత సన్మాన గ్రహీతలైనటువంటి డాక్టర్ శ్రేయ ముందుగా వారి స్పందన తెలియజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఎండి ఎండి సరస్వతి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పురస్కారంని మేము we take it as a very big blessing. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి ఇదే స్టేజ్లో స్టార్ట్ చేయడము అన్నీ, ఆ, అమ్మ నాన్న మమ్మల్ని ఇద్దరినీ ఇక్కడ కాంపిటీషన్స్కి పిలుస్తూ ఇక్కడ మేము పాడడము అవి స్టార్ట్ చేసాము. ఇప్పుడు ఇలా మాకు ఆ, మాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈరోజు స్పెషల్ గెస్ట్గా వచ్చింది మాకు చాలా near and dear Satyanarayana sir. Satyanarayana sir అమ్మ నాన్న ఎప్పుడైతే నేను నా ఇంటర్ అడ్మిషన్ అప్పుడు ఆ, ఇట్లా రెండు చేయాలి అని చెప్పి ఆ, అనుకుంటున్నాను అని చెప్పి అమ్మ నాన్న సార్కి కంప్లైంట్ చేశారు. సార్ సార్తో పాసిబిలిటీస్ కూడా డిస్కస్ చేశారు, అసలు ఇది అవుతుందా లేదా అన్నట్టుగా. బట్ సారే మాకు పుష్ చేశారు, ఎందుకంటే ఇంటర్ అనేది చాలా క్రూషియల్. అలాగే దానికి ముందర మేము చాలా చిన్నగా మేము రేస్లో చదివినప్పుడు ప్రతి ప్రోగ్రామ్.
ఐఎంఏ హాల్లో జరిగిన ప్రతి ప్రోగ్రాంలో మాకు పాడడము, ఫస్ట్ గ్రూప్ సాంగ్స్ పాడించుకోవడము, తర్వాత యాన్యువల్ యాన్యువల్ ఫెస్టివల్స్కి వాటికి మేము ఆ, రత్నంలో అన్నీ పాడేవాళ్ళు. రాజా అయితే సార్తో డ్యాన్స్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. సో కిషోర్ సార్ కూడా మాకు చాలా, I mean ఇది చాలా స్పెషల్గా అనిపిస్తుంది ఇట్లా సార్ వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోవడము. And Vakati Vijay Kumar Reddy sir and Shivaprabhat sir, వీళ్ళు మా చిన్నప్పటి నుంచి మాకు మేము పాడుతూ ఉంటే వినడము, నేను చెల్లెలు ఇద్దరం పాడుతూ ఉంటే బాగా పాడుతున్నారమ్మా, ఇంకా బాగా పాడాలి, ఇంకా ఆ, బాగా పాడాలి అని. హజరత్ బాబు సార్ చాలా ఆ, ఆపేక్షగా మాకిద్దరికి పుష్ చేస్తూ బాగా పాడతారు, మీరు ఈ పాట పాడండి, మీరు ఈ పాట పాడండి అని. అండ్ కళాంజలి సాంస్కృతిక స- సంస్థ అనేది మాకు నాకు బాగా గుర్తు. నేను ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు అనుకుంటా, ఆ, ఇట్లా పాడాలి అని చెప్పి మామూలుగా కాంపిటీషన్స్కి తీసుకొని వెళ్ళినప్పుడు అనంత్ అంకుల్ మా పాట నేను పాడింది విని అనంత్ అంకుల్.